ఒకతను బాగా సంపాదిస్తూ వెళ్ళాడనమాట. సంపాదిస్తూ సంపాదిస్తూ వెళ్ళాక తను పేరు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మళ్ళీ మనకు పేర్లు ఎందుకు అవసరం లేదు. కొన్ని వేల కోట్ల ఆస్తులు సంపాదించాడు. కానీ తను ఏంటి సేవింగ్స్, ఏదైనా కానీ సేవ్ చేయాలి సేవ్ చేయాలని సేవ్ చేస్తూనే వెళ్ళాడు. ఎక్కడ సేవ్ చేశాడు, ఎక్కడ సంపాదించాడు? ఇక్కడ భూమి మీద సంపాదించాడు. తను ఏంటంటే భూమి మీద తను ఒక ఫార్ములా కూడా చెప్పాడు, భూమి లిమిటెడ్ కాబట్టి భూమి మీద మీరు భూమి మీద పెట్టిన ఆస్తులు మీకు ఉంటాయి ఎప్పటికైనా. భూమి మీద పెట్టినవి ధరలు పెరుగుతూనే ఉంటాయి, ఎందుకంటే లిమిటెడ్ కదా. 1/4 కదా భూమి ఉంది, 3/4 వాటరే ఉంది కదా. ఆ ఉన్న భూమి పైన మనుషులు పెరుగుతూ ఉన్నారు కదా, కాబట్టి భూమి పైన పెట్టిన ఆస్తులు మీకు పెరుగుతూనే ఉన్నాయి. ఆయన ఫార్ములా కనిపెట్టాడు. ఆ ఫార్ములా కనిపెట్టి చెప్తే ఆయన ద్వారా కొంతమంది మొత్తం అసలు ఆయన చెప్పడం వల్లనే మన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో రేట్లన్నీ పెరిగిపోవడానికి ముఖ్యం కారణం ఆయన కూడా ఒక ప్రభావం, ఒక ముఖ్యమైన వ్యక్తి అనమాట. వేరే వేరే రాష్ట్రాల్లో ఇంత రేట్లు లేవు. ఆఫ్కోర్స్ బెంగళూరులోనే, వేరే బీహార్లో కానీ కొంచెం కొంచెం చాలా చోట్ల రేట్లు చాలా తక్కువ ఉంటాయి. ఓకే, అయితే ఎందుకంటే ఇతను తెలుగు వాడు అయ్యుండి అలా చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఆయన 70 సంవత్సరాలు జీవించారు. జీవించిన తర్వాత అన్ని సేవింగ్సే సేవింగ్స్, అన్నీ ఎక్కడ తను ఖర్చు పెట్టాడు, ఇంట్లో వాళ్ళని ఖర్చు పెట్టనివాడు. ఏం చేశారు పిల్లలు అంటే, పిల్లలు అంటే తోసేశారంట, మరి బిల్డింగ్ పైన తోసేసి చంపేశారని. అది ఎంతవరకు నిజమో తెలియదు, బట్ అంటే అలా అనిపిస్తుంది కూడా. నా మాయ అనేది అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. అరే అతను ఎంజాయ్ చేయడు, మమ్మల్ని ఎంజాయ్ చేయడు, మా వయసులో ఆల్రెడీ 40-50 దాటిపోతున్నా అనుకుంటారు అనుకోరా. మాయ వస్తుందా రాదా? వచ్చినప్పుడు ఎంతో మరి సాధన ఉండి నిగ్రహ శక్తి ఉన్న వాళ్ళే ఆపుకోగలుగుతారు మాయ. లేకపోతే మాయలో వెళ్ళిపోయి వాడికి కోపం వచ్చినప్పుడు తోసేయాలనిపిస్తుంది, తెలియదు వాడికి.